హాయ్ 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 అందరికి హాయ్. సంక్రాంతికి వస్తున్న మూవీ అయితే చాలా మంది అంటే ఎక్కువ శాతం ఆ సినిమా మామూలు వచ్చి నార్మల్గా వచ్చి సింపుల్ ఆ సినిమాకి సరిపోయేంత హిట్ కొట్టుకొని పక్కకి వెళ్ళిపోతుందిలే అని చాలా మంది అయితే అనుకున్నారు. మామూలు అదే టైంలో పెద్ద పెద్ద సినిమాలు అయితే రిలీజ్ అయ్యాయి కదా, అందుకు వల్ల దీనికైతే ఏమన్నా కొంచెం డౌన్లో ఉంటదేమో ఈ సినిమా. అది కాక లాస్ట్ రిలీజ్ అయింది కదా, ముందు అవి రెండు రిలీజ్ అయిన తర్వాత ఇదైతే రిలీజ్ అయింది. చాలా నార్మల్ గా వచ్చి సూపర్ హిట్ కొట్టిన సినిమా ఏదంటే వెంకటేష్ గారిది సంక్రాంతికి వస్తున్నాం. సంక్రాంతి విన్నర్ అనే చెప్పుకోవాలి ఈ సినిమాని మనమైతే. ఇప్పుడు కూడా చాలా థియేటర్లలో అయితే బుకింగ్ అయితే ఆగటం లేదు, చాలా మంది ఇప్పుడు కూడా బుక్ చేసుకుని అయితే సినిమా చూస్తున్నారు. అసలు ఇంతలా ఎందుకు హిట్ అయింది అనేది దాని గురించి కూడా కొంచెం మాట్లాడుకుందాం. అలాగే అసలు ఇది రాకముందు ఎందుకు చాలా మంది దీని గురించి వీడియోలు అయితే ఎక్కువ చేయలేదు, ఇంకా వాటి గురించి ఎందుకు ఎక్కువ చేస్తా ఉన్నారో అది కూడా కొంచెం అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే మనం ఎందుకు దీని గురించి అయితే ఎక్కువ మంది వీడియోలు అయితే చేయకుండా మామూలు వేరే వాటి గురించే చేసుకుంటా ఉన్నారు అనే దాని గురించి అయితే ఇప్పుడు ఫస్ట్ మాట్లాడుకుందాం మనం. దాని గురించి మాట్లాడుకోవాలంటే మామూలు వెంకటేష్ గారి సినిమాలో అయితే వైలెన్సా లేదు, ఎక్కువ ఎక్కువ ఫైట్ సీన్లా అవి లేవు, హెవీగా గ్రాఫిక్స్ అంటారా అవి కూడా ఏం లేవు. ఇంకా మిగతా సినిమాలలో వచ్చి హై వైలెన్స్ ఉంది అన్ని చాలా ఉన్నాయి. సంక్రాంతికి వచ్చిన మూడు సినిమాలు బాగానే ఉన్నాయి, బాగలేవని కాదు. కాకపోతే ఈ సినిమా ఏమంటే చాలా వాటికాడికి ముందు అయితే వెళ్తుంది, అందుకోసమని చాలా మంది అయితే ఎక్కువ వీటి గురించే మూవీస్ గురించే మాట్లాడుతా ఉన్నారు. అందుకు సంక్రాంతికి వస్తున్నాం గురించి అయితే పెద్దగా ఎవరైతే మాట్లాడలేదు. కాకపోతే ఇప్పుడేమంటే ఆ మాట్లాడకుండా ఉంటారు కదా వాళ్ళు కూడా సంక్రాంతికి వస్తున్న మూవీ కలెక్షన్లు వాటి మీదనే మాట్లాడుతారు. అసలు ఎందుకు సంక్రాంతికి వస్తున్న మూవీ ఎందుకు ఇంత హిట్ అయిందని దాని గురించి మాట్లాడుకోవాలంటే అసలు వాళ్ళు తీసుకున్న కాన్సెప్ట్ కామెడీ గురించి. చాలా మంది ఏమంటే ఏది ఉన్నా లేకపోయినా గానీ కామెడీకి అయితే ఎక్కువ మంది ఇష్టపడతారు. కామెడీ మూవీలు చూసేదానికి పిల్లలు కానివ్వండి, చాలా మంది ఎవరైనా కానీ కామెడీ మూవీలకే ఎక్కువ చూస్తారు. ఇంకా నార్మల్ గా ఎలాంటిదైనా సినిమాలంటే ఇంక అన్ని మామూలు రకాల రకాలు వస్తానే ఉంటాయి, వైలెన్స్ మీద రకరకాల మీద అయితే వస్తా ఉంటాయి. కాకపోతే కామెడీ మీద వచ్చిన సినిమాలు ఏమంటే సంక్రాంతికి ఇంక అందరూ ఖాళీగా ఉంటారు. ఇంకా మామూలు స్కూల్లో సెలవులు వచ్చింటాయి, పండగలకి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఫ్యామిలీ మొత్తం పోతా ఉంటారు. అలాంటి టైంలో వెంకటేష్ గారిది సంక్రాంతికి వస్తున్న మూవీ కరెక్ట్ టైమింగ్ లో అయితే పడింది. కామెడీ పరంగా కూడా చాలా బాగుంది. అందులో అది కాక ఆ బుడ్డోడి క్యారెక్టర్ గానీ అది చాలా మంది పిల్లల్ని కూడా ఎక్కువ శాతం ఆకర్షించింది ఆ సినిమాలో ఆ సీన్ల కోసం. కానీ మామూలు నార్మల్ గా కొన్ని కొన్ని సీన్లు అయితే రిలీజ్ చేస్తారు కదా, అలాంటి సీన్లు వచ్చినప్పుడు ఏమంటే చాలా మంది పిల్లలు కూడా ఇష్టపడినారు ఆ సినిమా చూసేదానికోసం. అది కాక ఆ పాటలు అవి ఇవి ఎంత హిట్ అయ్యా అందరికీ తెలుసు, చాలా బాగా అంటే పాడిండ్రు. చాలా రోజుల తర్వాత అయితే ఒక సాంగ్ పాడిండు రమణ గోగుల అని ఆయన అయితే, ఆ సాంగ్ కూడా ఎంత హిట్ అయిందో మనందరికీ తెలిసిందే కదా. చాలా వరకు ఆ పిల్లలు అనేటోళ్ళు ఏమంటే చాలా మంది ఆ సినిమాని చాలా ఇష్టపడడం జరిగింది. ఇంక అందుకని ఇంకా ఎవరన్నా ఫ్యామిలీ దగ్గరికి వచ్చిన వాళ్ళు ఇంకా అలాంటి వాళ్ళందరూ మామూలు ఎక్కడెక్కడో పనుల దగ్గర అలా ఇలా ఉన్న వాళ్ళు అయితే చాలా మంది ఫ్యామిలీస్ దగ్గరికి అయితే వెళ్తారు, ఊర్లకి వెళ్ళేటోళ్ళు కానీ అందు వెళ్తారు. ఇంకా అలాంటి వాళ్ళు ఏమంటే అందరితో కలిసి ఫ్యామిలీ సినిమా ఏదైనా చూస్తే బాగుంటది అనేదంటే ఒకటి ఆలోచన అయితే ఖచ్చితంగా వస్తుంది. అలా వచ్చినప్పుడే సంక్రాంతికి వస్తున్న మూవీ అయితే గుర్తొస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే వెంకటేష్ గారిది ఇప్పుడు నార్మల్ గా వచ్చే ఈ సినిమాల గురించి కాదు, పాతటి కూడా చాలా బాగుంటాయి వెంకటేష్ గారిది. నాకు మెయిన్ అయితే చంటి ఆ సినిమా అయితే చాలా బాగా ఇష్టం వెంకటేష్ గారిది. ఎక్కువ ఫ్యామిలీ ఆడియన్స్ ఆయన సినిమా అంటే పోతారు ఖచ్చితంగా. కాకపోతే చాలా పెద్ద హిట్ అయింది అయితే ఈ సంక్రాంతికి వస్తున్న మూవీనే. అన్ని రకాలుగా అయితే కలిసి వచ్చి చాలా పెద్ద హిట్ అయితే అయిపోయింది సంక్రాంతికి వస్తున్న మూవీ. ఇప్పుడు చూడండి, కాబట్టి మీరు ఎక్కడ చూసినా గానీ ప్రతి వీడియోలలో సంక్రాంతికి వస్తున్న మూవీ అసలు ఎవరు మాట్లాడకపోయినా కానీ వాళ్ళు అయితే మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు సక్సెస్ లో ఉంది కాబట్టి ఆడికి దాని గురించి మాట్లాడాలని చాలా మంది అయితే మాట్లాడుతున్నారు. మళ్ళా చెప్తున్నా కదా, సినిమాలు అన్ని బాగానే ఉన్నాయి, వచ్చిన సినిమాలు ప్రతి ఒక్కటి బాగానే ఉన్నాయి, బాగా లేదని కాదు. చాలా వరకు సంక్రాంతికి వస్తున్న ముందుకు వెళ్ళిపోతానే ఉంది కాబట్టి కొంతమంది అయితే అనుకొని ఉంటారు కదా, ఇది ఏం పోతుందిలే సినిమా ముందుకు పోదు అది ఇది అని చాలా మంది అయితే అనుకొని ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేసిన. ఇంకా మీలో ఎవరైనా చూడకపోతే సంక్రాంతికి వస్తున్న మూవీ అయితే వెళ్ళి చూసేయండి, బాగుంది. మీరు ఇంత దూరం దాకా చూసిందంటే మీకు ఏదో ఒక చోటైనా నచ్చింటదని అయితే నేనైతే అనుకుంటానా. మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే వేసేయండి. ఇంకా ముందు ముందు చాలా వీడియోలు అయితే మాట్లాడుకునేది ఉంది. లేటెస్ట్ అప్డేట్స్ కానివ్వండి, మూవీ అప్డేట్స్ కానివ్వండి, ఎలాంటివైనా కానీ అప్డేట్స్ వచ్చే కొద్దీ మీకైతే ముందు ముందుగానే తెలియజేస్తా ఉంటా. ఇంతటితో నా వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటా.